అర్జున్ను తమ వ్యాన్లో తీసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కొద్దిసేపు ఉంచుకున్న తర్వాత అతని నుంచి కొంత సమాచారం సేకరించిన తర్వాత ప్రస్తుతం ఒక ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు. అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత విచారణ న్యాయమూర్తి విచారిస్తారు. విచారించిన తర్వాత ఏంటనేది మనం చూడాల్సి ఉంది. అయితే చాలా కీలకమైనటువంటి పరిణామం, పుష్ప సినిమా రిలీజ్ తర్వాత ఈ అల్లు అర్జున్ వ్యవహారం చాలా వివాదాస్పదంగా మారింది. ఆయన ఆ రోజు రిలీజ్ అయిన రోజు వ్యవహరించినటువంటి తీరు వల్లే ఒక ప్రేక్షకురాలు మృతి చెందడం, మరో ప్రేక్షకుడు తీవ్రంగా ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి అంశాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నారు. ఈ దశలోనే కేసు నమోదైన తర్వాత అల్లు అర్జున్ హైకోర్టును ఆశ్రయించారు. తన పైన నమోదైనటువంటి కేసును కొట్టివేయాలంటూ ఆయన హైకోర్టును ఆశ్రయించారు. అలాగే ఈ కేసులో మరో నిందితులుగా ఉన్నటువంటి Sandhya theater యాజమాన్యం కూడా హైకోర్టును ఆశ్రయించింది. కానీ ఈ కేసు విచారణ కోర్టు ముందుకు రాకుండానే పోలీసులు అన్నది పోలీసులు మాత్రం యాక్షన్ మొదలు పెట్టేశారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ పైన నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లో రెండు కీలకమైనటువంటి సెక్షన్లు నమోదయ్యాయి. ఒకటి భారత న్యాయ సంహిత కింద బిఎన్ఎస్ కింద నూట ఐదు సెక్షన్, అలాగే నూట పద్దెనిమిది ఒక సెక్షన్. ఈ రెండు సెక్షన్లు చాలా కీలకమైనటువంటి సెక్షన్లు. నూట ఐదు అన్నది ఆ రేవతి అనేటువంటి ప్రేక్షకురాలు చనిపోవడానికి ఇతడే కారణం అనేటువంటి అంశాన్ని కూడా ఆ వన్ నాట్ ఫైవ్ సెక్షన్ చెప్తుంది. ఈ సెక్షన్ కింద ఈ ఈ సెక్షన్ చెప్తున్న దాని దాని ప్రకారం ఒకవేళ నేరం రుజువైతే కోర్టులు శిక్షలు విధిస్తే గనక కనీసం పది సంవత్సరాల జైలు శిక్ష అన్నది ఈ సెక్షన్ కింద వర్తించేటువంటి అంశం. చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే pushpa two cinema release అయిన రోజున అల్లు అర్జున్ ఆ థియేటర్కు వెళ్ళడం, ఆ థియేటర్ దగ్గర ఆ ఆ క్రౌడ్ ఏదైతే ఉందో యాజమాన్యం సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఆ జనం కావచ్చు, అక్కడ జరిగినటువంటి గలాటా కావచ్చు, ఆ గలాటాకు ముందు అల్లు అర్జున్ వ్యవహరించినటువంటి తీరే ఆ గలాటాకు ప్రధానమైనటువంటి కారణం అనేది పోలీసులు చాలా స్పష్టంగా అన్ని వివరాలతో ఆ ఎఫ్ఐఆర్లో పొందుపరిచినటువంటి అంశం. అందుకే వన్ నాట్ ఫైవ్ సెక్షన్ను ఇక్కడ ఇంపోజ్ చేశారు. వన్ నాట్ ఫైవ్ సెక్షన్ కేసును నమోదు చేశారు. అల్లు అర్జున్కు ఇది అట్రాక్ట్ అవుతుందనేటువంటి విషయాన్ని కూడా ఎఫ్ఐఆర్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అంటే ఆ రేవతి అనే ప్రేక్షకురాలు మృతికి కారణం ఈ అల్లు అర్జున్ అనేటువంటి వ్యవహారానికి సంబంధించి ఆ సెక్షన్ నమోదు చేశారు. ఇంకొక ఇంకో సెక్షన్ వన్ నాట్ నూట పద్దెనిమిది read with three by five B N S section. ఇది మరికొంతమంది దెబ్బలు తగలడానికి కానీ మరికొంతమందికి ఇబ్బందులు కలగడానికి కానీ కారణమైనటువంటి వ్యక్తి అల్లు అర్జున్ అనేటువంటి విషయాన్ని కూడా అందులో ఆ సెక్షన్లో పొందుపరిచారు. ఇది కూడా అల్లు అర్జున్కు అట్రాక్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా అందులో పేర్కొన్నారు. అంటే అతడు డ్యాన్స్ చేసేటువంటి విషయంలో కానీ పబ్లిక్కు ఆ షేక్ హ్యాండ్ ఇచ్చేటువంటి విషయంలో కానీ జరిగినటువంటి గలాట, పెద్ద ఎత్తున గలాట జరగడం, ఒక వ్యక్తి, ఒక మహిళ మృతికి కారణం కావడం, మరో వ్యక్తి తీవ్రమైనటువంటి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడం, చాలా మందికి దెబ్బలు తగలడం, ఇవన్నీ అంశాలు కూడా ఇందులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. వీటికి అల్లు అర్జునే కారణమనేటువంటి విషయానికి సంబంధించి న్యాయ నిపుణుల ద్వారా చర్చించి వాళ్ళతో మాట్లాడిన తర్వాతే ఈ సెక్షన్లన్నీ కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో నమోదు చేసేటువంటి సమయంలో అల్లు అర్జున్ను నిందితునిగా పేర్కొన్నారు. మరి ఆ అంశాలన్నింటినీ పరిశీలించిన తర్వాతే ఇవాళ ఉదయం అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. మరి న్యాయస్థానంలో అల్లు అర్జున్ను హాజరుపరిచిన తర్వాత న్యాయమూర్తి ఏ విధంగా రియాక్ట్ అవుతారనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. మరి ఈ సెక్షన్లు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు కాబట్టి నిజంగా వీటికి ఈ సెక్షన్లు అల్లు అర్జున్కి అట్రాక్ట్ అవుతాయి అనేటువంటిది కూడా న్యాయస్థానం పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత ఒకవేళ సంతృప్తి చెందితే కనుక ఖచ్చితంగా అల్లు అర్జున్ను రిమాండ్కు తరలించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రాసెస్ అన్నది ప్రస్తుతం జరుగుతోంది. చక్రి.
శర్మ, ఇప్పుడు సాధారణంగా నాన్ బెయిలబుల్ కేసులు
మంది స్థానికంగా చిక్కడపల్లి పరిసర ప్రాంతాల్లో హాస్టల్స్లో ఉండే యువకులు కావచ్చు, మిగతా స్థానికంగా ఉన్న కాలనీలలో ఉండే వాళ్ళు కావచ్చు, ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా కూడా అక్కడికి రావడం, ఒక్కసారిగా అక్కడ R T C cross road Sandhya theatre దగ్గర ఎదురుగా ఉన్న ప్లేస్లో మొత్తం కూడా కిక్కిరిసిపోయి ఉండడం జరిగింది.
ఆల్రైట్,
అందుకే ఇంత ఘటన జరిగింది. ఒకవేళ బందోబస్తుని ఏర్పాటు కనుక చేసుకొని ఉండి ఉంటే ముందస్తు చర్యల్లో భాగంగా ఇక్కడ పోలీస్ ఎస్కార్ట్ని తీసుకొని వెళ్ళడం, అక్కడ బందోబస్తును ఏర్పాటు చేయడం, లేదా ప్రైవేట్ సెక్యూరిటీ అయినా మోహరించి అల్లు అర్జున్ని నేరుగా, అంటే బయట ప్రేక్షకులు కనబడకుండా నేరుగా థియేటర్లోకి తీసుకొని వెళ్ళి ఆ తర్వాత సినిమా స్టార్ట్ అయ్యే ముందు అల్లు అర్జున్ వచ్చాడని చెప్పినా ఇలాంటి ఘటన జరిగి ఉండేది కాదు. సహజంగా అయితే ఎప్పుడైనా సరే హీరోలు లోపలికి వెళ్ళేటప్పుడు నేరుగా లోపలికి వెళ్ళి థియేటర్ లోపల కూర్చున్న తర్వాతనే బయట డోర్లన్నీ క్లోజ్ చేసిన తర్వాత ఈ విధంగా చేస్తుంటారు.
అవును,
కానీ ఈ ఘటనలో మాత్రం అతను బయట నేరుగా కనబడడం ద్వారా.
చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో అసలు ముసుగులు వేసుకుని, చాలా సందర్భాల్లో ముసుగు వేసుకుని ఎవరికి కనబడకుండా వెళ్ళిపోయేటటువంటి హీరోలను చాలా సందర్భాల్లో చూసాం. ఎందుకు ఇలాంటి తొక్కిసలాటలు జరగకుండా ఒక షో పుటప్ చేసి ఒక యాత్రగా వెళ్ళడం అనేది ఇక్కడ జరిగినటువంటి మరొక మిస్టేక్ ఇక్కడ జరిగింది. హోల్డ్ అని సెకండ్ రాధాకృష్ణ, రైట్, ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే సెక్షన్లు నమోదు చేసినటువంటి సెక్షన్లు ఇక్కడ.